కడిగి పావన పరచినావా, దేవా, పరములోకకు రాకయున్నావా. దైవతనయా క్రీస్తునాథుండా, అయ్యో పాపులకై ప్రాణమిచ్చితివా. ధరణిలో నతి దుష్టులముగా దారి తెలియక దూరమైతిమి. ధరణిలో నతి దుష్టులముగా దారి తెలియక దూరమైతిమి. ధరణికే పెంచినావా దేవా, ధన్యులముగా చేసినావా, ధరణికే తెచ్చినావా. దేవా, ధన్యులముగా చేసినావా. దైవతనయా క్రీస్తునాథుండా, నాకై ప్రాణమిచ్చితివా, దేవుడే నిన్ను పంపినాడా. దైవతనయా క్రీస్తునాథుండా, అయ్యో పాపులకై ప్రాణమిచ్చితివా, దేవుడే పంపినాడా.
పదమూడవ స్థలము. Yesuprabhu శిలువ నుండి దింపబడుట. యోహాను అధ్యాయము పంతొమ్మిదవ అధ్యాయము ముప్పై రెండు ముప్పై రెండవ వచనం నుండి ముప్పై మూడవ వచనం వరకు. సైనికులు వెళ్ళి యేసుతో పాటు సిలువ వేయబడిన ఆ ఇద్దరికి కాళ్లను విరగగొట్టిరి. వారు యేసు నొద్దకు వచ్చినప్పుడు ఆయన అప్పటికే మరణించి మరణించి ఉండుటను చూచి ఆయన కాళ్లను విరగగొట్టలేదు. యేసు మరణించిన తరువాత ఆయన అనుచరులు అగమ్య గోచరమ గోచరమయ్యారు. అదంతా ఏంటి? ఆయన మరణముతో వారి హృదయములు బ్రద్దలాయ బ్రద్దలయ్యాయి. కానీ తన తల్లి మరియమ్మ ధైర్యముగా యేసునాథుని తిరు శరీరమును తన ఒడిలోనికి తీసుకొని తన హృదయానికి హత్తుకొని మానవాళి రక్షణలో సహా రక్ష రక్షకి అయిన తల్లి మరియా నేడు మనందరినీ తన హృదయానికి హత్తుకొని కాపాడుతున్నారు. ఆమేన్.
బాధ పెట్ట పేతురు తోడైరు యేసువు. పదమూడవ స్థలము. యేసు ప్రభు శిలువ నుండి దింపబడుట. యేసుక్రీస్తువా, మిమ్మల్ని ఆరాధించి మీకు స్తోత్రం చేయుచున్నాను. యేసు ప్రభు జీవమును విడిచిన వెనుక వారి శిష్యులకు అరిమత్తయి యోసేపు, నికోదేము వారిద్దరూ వారిని సిలువ నుండి దించి దుఃఖముతో నిండిన వారి తల్లి చేతులలో నుంచిరి. ఆమె అధిక వేదనతో ఆ దివ్య శరీరమును కౌగిలించుటను ధ్యానించుదుముగాక. నా రక్షకుడైన యేసువా, నా నిమిత్తము మృతి పొందితిరి కనుక నేను మిమ్ము ప్రేమించుటకు సహాయము చేయండి. మీరు మినహా నాకు కావలసినదేమీయూ లేదు. మీ నిమిత్తము మృతి పొంద నాశించుచున్నాను. ఓ వ్యాకుల భరితమైన మాత, మీ ప్రియకుమారుని మీద మీకు గల ప్రీతిని చూచి నన్ను మీ దాసునిగా చేకొని నా కొరకు ప్రార్థించండి. ఆమెన్. పరలోకమందునుడు మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరునట్లు భూలోకమందు నెరవేరునుగాక. మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడుల నుండి మమ్ము రక్షించండి. ఆమేన్. దేవర ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారు అగునే. పాపాత్ములైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. పితా పుత్ర పవిత్రాత్మ కలుగును గాక. మా మీద దయగా నుండండి స్వామి. విశ్వాసులాత్మకు సర్వేశ్వరుని కృపచేత.
చిన్న ప్రసంగం చెబుతా ప్రియ సోదరులారా, మత్తయి సువార్త ఇరవైవ అధ్యాయంలో ఇరవై ఎనిమిదవ వచనం. యేసు ఇట్లు చెప్పెను, మనుష్య కుమారుడు సేవించుటకే కాని సేవింపబడుటకు రాలేదు. ఆయన అనేకుల రక్షణార్థము తన ప్రాణమును ధారపోయుటకు వచ్చెను. ఇది క్రీస్తుని సువిశేషము.
స్వామి స్తుతి కలుగునుగాక.
యేసుక్రీస్తు లోకానికి ఎందుకు వచ్చాడో ఆయన మాటల్లోనే మనం విన్నాము. మనుష్య కుమారుడు అంటే యేసు ప్రభువే. ఎందుకు వచ్చాడు? సేవించుటకే కానీ సేవింపబడుటకు కాదు. ఇంకా ఏమిటి? అనేకుల రక్షణార్థమై తన ప్రాణమును ధారపోయుటకు వచ్చెను. ఎంత త్యాగమది! అనేకుల మంచి కోసము, అనేకుల బాగు కోసము తన ప్రాణాన్ని ధారపోయటానికి, త్యాగము చేయటానికి, వదులుకోవటానికి వచ్చాడు. మొదటదేమో సేవించడానికే కానీ సేవించ సేవింపబడుటకు కాదు. ఆయన ఎప్పుడు వచ్చింది సేవించాలనే కాదు, సేవలు అందుకోవటానికి కాదు. రెండవది అనేకుల రక్షణార్థము. అనేకులంటే కొద్ది మంది కాదు, అందరూ అని అర్థము. అందరి రక్షణార్థమై తన ప్రాణమును త్యాగము చేయడానికి వచ్చాడు. యేసుక్రీస్తుకు మనకు ఎంత తేడా ఉందో చూడండి. మనము ఏదో చేసి ఎట్లాగైనా సరే ప్రాణం కాపాడుకోవటానికి, ప్రాణం నిలుపుకోవటానికి ప్రయత్నం చేస్తాం. ప్రాణం వదులుకోవటం అంటే మనము ససేమిరా ఒప్పుకోం. కానీ యేసు ఏమంటున్నాడు? నేను ఈ లోకానికి వచ్చింది అందరి మంచి కోసము, అందరి బాగు కోసం, నా ప్రాణాన్ని వదులుకోవటానికి, నా ప్రాణాన్ని త్యాగం చేయటానికి. నిజమైన త్యాగం అంటే అదే. అందుకే Yesuprabhu మహాత్యాగి. ఈరోజు మనం మన ఊరిలో, మన పేటలో సిలువ మార్గం చేస్తున్న సమయంలో ప్రభువు చెప్పిన ఈ మాటను బట్టి ఆయన పట్ల మనకున్న భక్తిని ఇంకా పెంచుకుందాము. ఆ ప్రభు మనందరినీ దీవించాలని వేడుకుందాము.
నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం, యేసు నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం, నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం, యేసు నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం, యేసయ్యా అతి మధురం, యేసయ్యా అతి మధురం, యేసయ్యా అతి మధురం, యేసయ్యా అతి మధురం, నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం.